Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్క తీసుకొచ్చిన పండ్లతో. దీన్ని పండు అంటారో ఏమంటారో తెలీదు, ప్లీజ్ తెలిస్తే కామెంట్ చేయండి.
మా మమ్మీకి కూడా ఇష్టం, కానీ మా మమ్మీకి కూడా పేరు తెలీదు. మమ్మీ అఫ్షా కోసము ఒలిచి ఇచ్చింది. ఆమె రియాక్షన్ చూడండి దాన్ని చూసిన తర్వాత.
మరంగడ నానికి दे दे.
उसे मारा नहीं दिखना।
मेरे भी।
ఇది మమ్మీ వాళ్ళు వండుకునే కలి. ఇలా 1 వీక్ ఒకసారి వేడి చేస్తూ ఉంటారంట. మన గంజి తీసేసి ఇలా చేస్తూ ఉంటారు. కలన్నం వండుకొని ఇంత మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే మస్తు అంటే మస్తు ఉంటుంది. నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. నెక్స్ట్ టైం వస్తే ఖచ్చితంగా కలి రైసు, కలి అన్నం ఎలా చేయాలనో చూపిస్తాను మీకు. ఈసారి అయితే కుడుములు ఎలా చేయాలనో చూపిస్తున్నాను. దానికోసము బొబ్బర్లు తీసుకొని ఉడకబెట్టుకున్నాము. తర్వాత ఒక గిన్నెలో వేడి నీళ్ళు చేసుకుంటున్నాం పిండిలో కలపనికి. మమ్మీ పిండి పట్టుకొచ్చింది, బియ్యం పిండి. ఇక్కడ 2 సేర్ల బియ్యం పిండి తీసేసుకుంటున్నాము ఒక పెద్ద బేషన్లో. ఎక్కువ సంఖ్యలో కావాలి కాబట్టి 2 సేర్లు తీసుకుంటున్నాము. ఒక సేరు అయితే మామూలుగా కొద్ది మందికి అయితే సరిపోతుంది.
तुम्हें कहाँ कहीं बोला? हाँ बोलो, ఎక్కడికి వచ్చినావు నువ్వు?
నేను అమ్మమ్మ ఇంటికి వచ్చిన.
అమ్మమ్మ ఇంటికి వచ్చిన.
ముద్దలు చేస్తున్నాం, కుడుములు చేస్తున్నాం.
బోల్. మేము
మేము కూడా చేస్తున్నాం.
ఆహా.
ఇప్పుడు ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల ఉప్పు తీసుకుంటున్నాను. ఇక తర్వాత మనం హీట్ చేసుకున్న నీళ్ళను ఇందులో యాడ్ చేసుకోవాలి. చేతులతో కలిపితే మనకు కాలుతుంది కాబట్టి ఇలా స్పూన్ తీసుకొని ఫస్ట్ స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ముద్దలు చేసేటప్పుడు చేత్తో తీసేసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
కాలుతలేదురా?
కాలుతుంది.
ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న బొబ్బర్లను యాడ్ చేసుకోవాలి. 80% ఉడికించుకొని వేసేసుకోవాలి.
पका पका दाल पूरा डालते नहीं, थोड़े रखते हैं।
वो दिखता है।
मिला नज्जी के एक जगह मुद्दे मुद्दे चपाती को सब मिला ना?
मिला ना, इधर पानी लाते।
పావు కిలో బెల్లం తీసుకున్నాము. దాన్ని ఇట్లా కచ్చపచ్చ దంచుతున్నాను.
इसमें बनाते हैं अपन, पानी गरम कर लेते सो।
సరే.
हाँ।
अब वो है ముద్ద.
ఈరోజు మేము రెండు రకాల ముద్దలు చేయబోతున్నాం. ఒకటి బెల్లం పెట్టేసి ఇంకా సాదావి. అవి ఎలా చేస్తామో చూసేయండి పూర్తిగా. ఇప్పుడు ఇలా పిండి ముద్దను తీసేసుకొని మంచిగా అట్లా చేతులతో అలా మెత్తిన తర్వాత మధ్యలో హోల్ చేసింది మమ్మీ. చేసిన తర్వాత బెల్లం అందులో ఫిల్ చేయాలి. ఇక్కడ మేము ఎక్కువగానే ఫిల్ చేస్తున్నాము. ఇలా ఫిల్ చేసిన తర్వాత మమ్మీ చూడండి ఎలా క్లోజ్ చేసిందో. నాకు ఇప్పటి వరకు తెలియదు అలా క్లోజ్ చేయాలని రియల్గా.
పెద్దగా లాభ అవుతుంది. बस ना? हाँ? बस.
बस.
अब करो.
బాగా చెప్తా.
अब यह है గుర్తు.
బెల్లం గుర్తు.
గుర్తు పెట్టవచ్చా? ఇక గట్టినే చేయాలి అట్ట.
ఇప్పుడు మామూలు చేయి, గుండ్రం చేయి, పోడు చేయి.
మా చిన్నప్పుడు మా అమ్మ బెల్లంవి ఇంకా సాదావి ఆ షేప్లోనే పెట్టేది. ఇట్లా బెల్లం గుర్తులు ఉండడానికి ఇట్లా గిచ్చినట్టు పెట్టేది. ఇప్పుడు మాత్రము ఇట్లా వెడల్పు చేయమని చెప్పాను నేను.
ఇది సాదా, ఇది బెల్లం.
సాదా ఇట్లా చేసినావు అనుకో గుర్తుపట్టచ్చు.
ఇంకా అది బెల్లం. ఇంతే ఇక.
ఏవి మిఠాసు?
बस ने.
మమ్మీ, ఏవి మిఠాసు?
మిఠాయి ఖాళీ.
ఇక అన్ని బెల్లం గుడుగులు కూడా ఇలానే చేసుకోవాలి.
मोटा आते हैं.
क्या नहीं?
वैसे बना लेकर तोड़ को लगा तो हो जाता.
बहुत अच्छा. बहुत लगा इसे पूरे मेरे अच्छा. हाँ लगा ना. हाँ छोड़ जा, वैसे कर लेते. मेरे उसमें ज़्यादा है, मेरे उसमें ज़्यादा है.
काको.
చిన్నప్పుడు ఈ బెల్లం కుడుములు తినుకుంటూ అలా బెల్లం వస్తే ఊరించుకుంటూ ఊరించుకుంటూ తినేది.
उससे तो छोड़े ना ये. और हाथ कट लग गया.
ఇప్పుడు కుడుముల్ని ఆవిరి పట్టడానికి ఒక పెద్ద బౌల్ తీసుకుని దాంట్లో 2 చెంబుల నీళ్లు పోసేసుకుని తర్వాత మా అమ్మ ఇక్కడ ఏం పెడుతుంది అనుకున్నారు? కంది పొరక. అప్పుడు చిన్నప్పుడు కంది పొరక బాగా దొరికేది, అట్లా తీసుకొచ్చి పెట్టేదన్నమాట.
मम्मी कान को देखो. मैं फोड़ रहा था.
నెంబర్ 1 పీటదా.
ఇలాంటివన్నీ మన అమ్మలకే సాధ్యం. మనం ఏడ చేయగలుగుతాం ఈ రోజుల్లో, కానీ ఇలా చేసుకొని తింటేనే సంతృప్తి.
బాగానే తెచ్చినావు ఇంద్రి, మంచిగా. ఎడ తెచ్చినావో తీసుకొచ్చి కడిగినావా ఇక?
ఇవి గొల్లల ఇళ్ళలో ఉంటాయి. తెచ్చి నానబెట్టి కడిగి
నానబెట్టినావు.
కడిగి
పొరక ఇప్పుడు ఎక్కడనో పోయి తీసుకొచ్చి మంచిగా కడిగి నానబెట్టిందంట ఇవి చేయడం కోసం.
గడ్డి పెడితే గడ్డి కింద పెట్టి గడ్డి పైన వేయాలా?
కుడుములు
ఇప్పుడు ఈ కంది పొరక లేకుండా ఓన్లీ వాటర్ పోసి గడ్డి పెట్టి దాని తర్వాత కుడుములు దాని మీద పెట్టొచ్చు. ఇప్పుడు చాలామంది అయితే ఇడ్లీ కుక్కర్లోనే చేసేసుకుంటున్నారు. ఇలా చేసేసుకొని ఇడ్లీ కుక్కర్లో పెడితే కథం.
ఇది
మా విలేజ్లో అయితే అందరు ఇలా చేస్తారు. కొంతమంది ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి పెట్టడం పెద్ద కథ అనుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటున్నారు. మమ్మీ కూడా పోయిన ఏడాది ఏమో మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఇడ్లీ కుక్కర్లో పెట్టింది. నేను అన్నాను కాదు కంది పొరక కావాలనేసి అంటే పోయి తీసుకొచ్చి మరీ చేస్తుందన్నమాట. మనం రెడీ చేసుకున్న కుడుముల్ని కంది పొరక మీద పెట్టాలి.
సప్పటి కింద పెడితే
ఇప్పుడు నా కెమెరామాన్ తీస్తున్న వీడియోలకు మీరు భయపడకండి. ఆమె తీయమని చెప్పనీకి ఎంత బతిలాడినో కానీ ఎలా తీసిందో చూడండి. ఆ తల్లికి ఒక దండము నిజంగా. అదెవరో కాదు మా అఫ్షే. చాలా సతాయించింది వీడియో తీయి తీయి అంటే.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నా?
కుడుములు చేస్తున్నా.
ఏ బోల్ ఏ
తూ నికాల్ సీదా.
మా చీర నికాలు.
అగో కుడుములు చేస్తున్నా.
ఏ ఏ ఏ బాగుంది.
तू निकालने का कम बोलने का ज्यादा रही.
ఏ ఇతర కుడుములు బోలేతో
अच्छा निकाल रही एक तो भी आता कि नहीं.
ఏం చేస్తున్నావు?
కుడుములు చేస్తానా
ఎందుకు?
మా అక్షకు తింటందుకు.
తింటాను.
నాకు ఇద్దు వద్దు నాకు.
నీకొద్దా? అక్కడ ఏం పడిపోతుందో అటు చూస్తున్నావు.
ఇది
అది
ఏం చేస్తున్నా?
కుడుములు చేస్తున్నా.
ఎందుకు?
కుడుముల పండుగ తింటందుకు.
నాకు వద్దు.
నీకు వద్దా? మేము తింటాం.
తిను. అవతాయా?
మా మమ్మీ, మా అమ్మాయి, నేను ఇద్దరం తింటాం.
రండి రండి, అవి నీకు. ఇక ఇలా సప్పగా ఇంకా బెల్లం కుడుములు ఎలా అయినా చేసుకోవచ్చు, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు అన్నిటినీ బౌల్లో పెట్టేసాం కదా, తర్వాత మనం ఉడికించుకోవడమే. నేను చూడండి ఎలా చేస్తున్నానో, భలేగా చేస్తున్నాను కదా. 2-3 చేస్తుంటే అదే వస్తుంటుంది. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఈ కుడుములు చేయడం. ఇప్పుడు అంత పిండిని కుడుములుగా చేసేసుకొని బౌల్లో పెట్టుకొని మనము క్యాప్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక చూడండి మన కుడుములన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాము. ఇప్పుడు మమ్మీ గ్యాస్ అంటిస్తుంది. ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, వాటితో అంటిస్తుంది. అంటే ఇంతకుముందు కిరోసిన్ వచ్చేది కాబట్టి గింత పూసి అగ్గిపెట్టి అంటిస్తే వెలిగేది. ఇప్పుడు కిరోసిన్ వస్తలేదు కాబట్టి అట్లా చేస్తారు. ఇవేం చెట్లు తెలుసా అండి? సబ్జాకు సబ్జా గింజలు. మన ఒంట్లో హీట్ అయితే మనం నీళ్ళల్లో నానబెట్టుకొని తింటాం కదా, అవి. పొయ్యి మీద అయితే టేస్టీగా ఉంటాయని పొయ్యి మీద పెట్టేస్తున్నాము. ఇట్లా వెలిగించిన తర్వాత మంచిగా కట్టెలు వెలిగినాక గిన్నెను పొయ్యి మీద పెట్టేసుకున్నాము. ఒక 20 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి ఆల్మోస్ట్ మనకు ఉడికేసాయి కుడుములు. ఇప్పుడు మరో 10 నిమిషాలు మూత పెట్టేసుకొని దాని మీద గుండ్రాయి పెట్టేసుకుందాము, బయటికి ఆవిరిపోకుండా. చూడండి మన కుడుములు ఇప్పుడు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఎంత మంచిగా ఉడికాయో చూడండి. ఇవి హెల్తీ ఇంకా టేస్టీ కూడా. పొయ్యి మీద వండుకున్న ఏ వస్తువు కానీ రుచి వేరే ఉంటుంది, బాగుంటుంది, దానికి మించి ఏది రాదు. ఏం తింటున్నావు అక్ష?
కుర్మా తింటున్నా.
కుడుములు తింటున్నావా? ఏం కుడుములు?
ఏం కూర?
బెల్లం కుడుములా?
చూద్దాం ఓపెన్ చేసి.
ఓపెన్ చేసి చూద్దామా?
ఇంకా
నువ్వు ఇట్లా తిని వస్తుంది.
ఆరా.
ఏం కుడుములు? బెల్లం కుడుములు. వావ్.
ఎలే.
ఖాలే తుమ్మే.
ఎలే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you.